నా అవినాష విషయము ఎందుకులే వీడియో పెట్టడం ఎందుకులే ఎందుకులే అని అనుకుంటా ఉన్నాను. ఈ రోజు ఆ 14 ఏళ్ల పాప నా చెల్లి అని చెప్పుకొచ్చాడు కదా. మళ్ళీ నేను ఒక వీడియో చూశాను అనమాట. వాళ్ళు అయితే వాళ్ళ దాంట్లో వచ్చేసి నేను ఆ పాపతో రూమ్ లోకి పోయాను అని చెప్పేసి అయితే చెప్తా ఉన్నాడు. అంటే ఆయన చెప్పేదేమో నీతులు, దూరేదేమో ఓయో రూమ్సా. ఒక్కసారి వీడియో చూడండి.
18 అంటుంది, 18 కాదు 15 ఉంటుంది, చిన్న అమ్మాయి. రూమ్లోకి వచ్చేసాము. కొంత ఇంత చిన్న అమ్మాయి అమ్మాయి కూడా బాగుంది, తర్వాత మాట్లాడతాను. ఓకే, రిసెప్షన్ తీసేసుకున్నాను. ఇంకో పాప అక్కడ ఉంది, వెళ్ళి మాట్లాడి తీసేసుకున్నాను. ఓకే, అక్కడ ఉన్నదండి, మీరు చూస్తున్నారు కదా, అది 2000 రూపాయలు అంటున్నారు. ఇల్లు ఒకటి తీసుకుంటాను అనమాట. 18 అంటుంది, 18 కాదు 15 ఉంటుంది, చిన్న అమ్మాయి. అప్పుడు రిసెప్షన్ తీసేసుకున్నాను. అమ్మాయి కూడా బాగుంది, తర్వాత మాట్లాడతాను. ఓకే, వెళ్ళిపోయి మనం చూద్దాం పని ఏంటని. రూమ్లోకి వచ్చేసాము. కొంత ఫీజు ఎంత తీసేస్తున్నాం, ఎంత 312 అండి. వెళ్ళేసి మాట్లాడతాను అక్కడ వెళ్తాను. ఓకేనా? సో ఇంత చిన్న అమ్మాయి
Andrea.
Andre అని నేను తేడానికి గల కారణం ఇంత రూమ్ లోకి వెళ్ళి ఈ అమ్మాయి వయసు ఎంత ఉంటుందో మీరు గెస్ చేయండి. కొంత
18.
18 అంటే 18, uno ocho 18, uno 18 అంటుంది. కానీ 18 సంవత్సరాల అమ్మాయిలాగా ఉంది, చాలా చిన్న పిల్లలా ఉంది. ఓకే, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మీరు ఏమనుకుంటున్నారో అది జరుగుతుందని జరగదని తర్వాత ఆలోచిద్దాం. ఇప్పుడు
14 ఇయర్స్ అమ్మాయి 15 ఇయర్స్ అమ్మాయి చేస్తుంది కదా. వాళ్ళ వయసు అడిగితే ఒకలా చెప్పింది, తర్వాత ఒకలా చెప్పింది.
అంటే అన్న మొత్తానికి 14 ఇయర్స్ అమ్మాయిని వేసానంటావు.
అదే అంటున్నా, నీ మనసులో నువ్వేమనుకుంటున్నావు అదే.
అబ్బా మామూలుడు కాదు అన్న, 14 ఇయర్స్ అమ్మాయిని లేపేసాడు, లేపి తెగాడు.
అలా అదే 1000 రూపాయలు అంటే నువ్వు రా ఇల్లు 1000 రూపాయలు అంటే అదే అని చెప్పిన వీడియోలో నేను ఏం చెప్పినా, అరే బాబు మీకు డబ్బులుంటే ఆ కొకేన్ గట్ట ఈ పూరి జగన్నాథ్ గారు మీరంతా తాగకండి, తాగితే.
ఉమ్, ఉమ్.
అతనికి కూడా 1000 రూపాయలు ఉంటే నువ్వు పోరా అనేసి అతనికైతే చెప్తా ఉన్నాడు. అబ్బా అసలు నా అవినాష ఎంత తెలుసా కొంపలు ముంచేవాడు అసలు. నిజంగా చెప్పాలంటే ఒక్కొక్క రకంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా మాట్లాడతాడు, మాటలు నేర్చున్నాడు. అబ్బా ఆయన తెలివితేటలకు హ్యాట్స్ ఆఫ్ నిజంగా చెప్పాలంటే. కానీ కంత్రి.